దీనికి ముందు ఒక మ్యాచ్ ఆడా, నాకు చేసా, ఫుల్ డ్యామేజ్ ఇచ్చా, కానీ కిల్లులు రాలా. వీడు పోతున్నాడు రివైవ్ కనుకుంటా, వీడికి ఫుల్ డ్యామేజ్ సోనియా పడిపోయింది. పనిలో పని మనోడికి రివైవ్ కొట్టేద్దాం. అది రెండో టైంలో జరిగిపోయింది. వాడు నాకు, మనోడు రివైవ్. వీనైతే ఫాస్ట్ చిల్ చేద్దాం. ఇంకా ఉన్నారు. మనోడు ఎగబడి ఎగబడి కొడుతున్నాడు, మనం వెళ్ళి హెల్ప్ చేద్దాం. ఇటు కొడుతున్నాడు సైడ్ నుంచి. చాలామంది ఉన్నారు ఇక్కడ, ఇప్పుడు దాకా ఎవడు లేడు. మార్కు మళ్ళీ మనోడి దగ్గర వీడెవడో వచ్చాడు. అది వీడైతే నాకు అయిపోయాడు. ఫుల్ డ్యామేజ్ ఇచ్చి వేరేవాడు కొట్టేశాడు. అది కిల్ వచ్చింది, వీడెవడో పక్క నుంచి కొట్టాడు. ఇదే మరి మన హెడ్ ఫోన్స్ పెట్టుకోగా అందుకే ఇంక ఇంతే ఉంటుంది ఆట. మనకైతే మళ్ళీ రివైవ్ వచ్చేసింది, మనమైతే వెళ్ళిపోదాం. ఇక్కడ ఎవరో ఉన్నారు, ఇదిగోండి వీడెవడో ఉన్నాడు బుష్ చేసుకొని. వీడికైతే లైట్ డ్యామేజ్. వీడెవడో వస్తున్నాడు, వీడికైతే హెడ్ షాట్లో వీడెవడో వచ్చాడు పక్కకి. M10 ఓరి మళ్ళా కొరియన్ వీడు కూడా అయితే కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే మన ప్లేయర్కి, ఎందుకంటే కొరియన్ యూజర్స్ కొంచెం బాగా ఆడతారులేండి. జస్ట్ కామెడీ చేసా, అందరూ బాగా ఆడరు. మనమైతే కిల్ కన్ఫర్మ్ చేద్దాం వీడిని. ఏడీడు ఇది కొంచెం పైన ఉండి చూద్దాం ముందు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పైన గబాన్ రారా, నువ్వు ఒక్కడే ఉంది ఇంకా. ఇది కొంచెం వచ్చేసరికి అయితే హెడ్ షాట్లు పడ్డాయి, అయిపోయింది స్క్వాడ్. అంతే ఈజీ. మనం ఏమైనా కష్టం అనుకుంటాం కానీ అదే ఉండదు, మొత్తం ఈజీ ఆట మొత్తం. వీటి దగ్గర లూటు మామూలు లేదు. థామ్సన్ పెడదాం. థామ్సన్ ఈ మధ్య అసలు ఆట మొత్తం ఏందో ఈజీగా అయిపోతుంది ఈ మధ్య. బొయ్యాలు ఊరకు పడిపోతున్నాయి ఏందో మరి. ఇప్పుడే ఒకటి ఇటు పోయాడు, నేను చూసా. ఏడే ఉంటాడు అది కూడా దాని చాటున, ఫెన్సింగ్ చాటున. అది వీడికైతే ప్లేన్ రెడ్ నెంబర్స్ పడ్డాయి. ప్లేన్ కాదులేండి, లైట్గా పడ్డాయి. చూసి దాక్కున్నాడు దీని చాటున, మామూలుడు కాదు మనోడు. రివైవ్ కొట్టేశాడుగా. ఈ రివైవ్ పాయింట్ కూడా ఎమ్మటనే అయిపోతుంది, 10 సెకండ్లో రివైవ్ పాయింట్ అయిపోతుంది. అసలు కామెడీ చేశాడు ఆట మొత్తం. ఏందో మరి ఏం చేద్దాం అన్నాడు, నాకు అర్థం కావట్లా. సర్లే మనమైతే 30 31 ఎలాగో ఉంది, 5 కిల్లు కొట్టాం. చాలానే వస్తాయి కిల్లులు, మనమైతే ఆడాలి. కానీ ఈ మధ్య ఈ గన్లు పెట్టాడు అన్లిమిటెడ్ బుల్లెట్లు అంట. థామ్సన్ మనోడికి పడుతుంది. థామ్సన్, గ్రోజా, 100 బుల్లెట్లు గన్ను డ్రాప్లో దొరికే అన్నీ అన్లిమిటెడ్ బుల్లెట్లు పెట్టాడు. ఏందో మరి వాడు ఏం చేద్దాం అనుకుంటున్నాడు ఏమో. పైనుంచి ఒకడు కొడుతున్నాడు ఇందటి నుంచి. మనమైతే ఓపెన్ ఛాలెంజ్ చేద్దాం, వస్తాడేమో. మనోడు నాకు అయిపోయాడు ఈ లోపు. మనమైతే వెళ్ళిపోదాం. ఓ కిల్లు కూడా చేసాడు. మనమైతే రివై పాయింట్లో కూర్చుందాం. ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు, ఎమ్మటనే అయిపోతుంది రివై పాయింట్ 10 సెకండ్లోనే. అదేందో మరి కామెడీగా. మనమైతే ఇటు నుంచి వెళ్ళిపోదాం ఫాస్ట్గా. టోకెన్లు ఉన్నాయిలే కానీ రివై పాయింట్ చూద్దాం ఒకసారి. అంటే నేను ఆల్రెడీ చూసా, మీకు కూడా చూపిద్దాను అంతే. మీరు చూసే ఉంటారులే. ఇదిగోండి చూడండి, ఎమ్మటనే అయిపోతుంది. అయిపోయింది రివై పాయింట్ ఎమ్మటనే, ఈజీగా అయిపోతుంది కామెడీగా. ఏందో మరి. మనమైతే వెళ్ళి ఫాస్ట్గా వాడిని కొట్టేద్దాం ఫాస్ట్ పైకి వెళ్ళి. నాకు తెలిసి పైనే ఉన్నాడు. కాండానే కాండారే మరి అసలుకి. వాడు పోయాడు ఎదురు ఇంట్లోకి. మనమైతే ఇక్కడ కూర్చొని చూద్దాం, కనపడతాడు. కొడుతున్నాడు పైనుంచి. అదిగోండి వాడు బ్యాక్ సైడ్ వాడు కొట్టేశాడు. ఓరిని వెనకాల ఉన్నా నేను చూడను కూడా చూడలా. సర్లే మనోడు రివైవ్ కొడితే బాగుంటుంది ఫాస్ట్గా. రివైవ్ అయితే వచ్చేసింది. ఇదిగోండి వీడు పైన పెట్ట కొడుతున్నాడు ఇందటి నుంచి. ఈడే క్యాంపర్ గాడు, చూడలే ఇంకా మనల్ని. అది డ్యామేజ్ ఇచ్చాం. పండాడు కుర్రాడు, ఏం ప్రయోజనం లేదురా, ఇప్పుడు వేసేస్తాను నిన్ను. అది నాకు అయిపోయాడు.
ఏమన్నా ప్లానింగా పైనుండి ఆ సర్ఫ్ బోర్డులు వేసుకొని ఏ ఈవెంట్ తెచ్చినా కానీ దండంగా మారి పనులన్నీ చేస్తూ ఉంటారు. ఎట్లా మిస్యూజ్ చేద్దామని చూస్తూనే ఉంటారు. అదేందో మరి నాకు అర్థం కాదు. సర్లే మనమైతే వెళ్ళి మన థామ్సన్ తెచ్చుకుందాం. థామ్సన్తో ఆడాలి ఏడ మొత్తం, ఎందుకంటే బాగా పడుతుంది. ఈవో థామ్సన్ ఇంకా బాగా పడుతుంది. ఇదిగోండి ఏడే ఉంది. మనమైతే ఫాస్ట్గా ఎత్తేసుకుందాం. ఎత్తేసుకొని జోన్లోకి వెళ్ళిపోదాం ఫాస్ట్గా. జోన్లోకి వెళ్ళిపోవాలి ఫాస్ట్గా. మనమైతే లాగి నొక్కుతుంది ఇదైతే. మన దగ్గర వెహికల్ కూడా లేదు. ఈడాడు వచ్చాడు, అది వీడికైతే ఇచ్చేసాము. థామ్సన్ మజాక ఇంకొకటి ఉన్నాడు లాంగ్లో, నేను చూసేవాడిని. రివై పాయింట్లోంచి వస్తూ ఉన్నాడు. అదిగోండి గబాన్ ద్వారా చూసుకుంటా నీ పని కూడా చెప్పేసి నేను వెళ్ళిపోతా చిన్నగా జోన్లోకి. కుర్రాడు వెహికల్ తీశాడు. మనమైతే పగలగొట్టే ప్రయత్నం చేస్తాం. ఇవాడు దాన్ని గుద్దిచ్చేసాడు పాపం. పాపం డ్రైవింగ్ కూడా రాదు కానీ గేమ్లోకి వచ్చేసాడు వీడు. ఇదైతే పగిలిపోయింది ఆల్మోస్ట్, అయిపోయింది దీని పని. వీడు గాల్లోకి ఎక్కించాడు దీన్ని. కామెడీ గతుకుంది ఇది, గాల్లోనే దిగను కూడా దిగట్లేదు. వీడు బుష్ చేశాడు కానీ జోన్లో పనికిరాదు అది. వీడికైతే మనం కొంచెం దూరంగా ఉండి కొట్టాలి, ఎందుకంటే వాడి దగ్గర దిమిత్రి క్యారెక్టర్ ఉంది. మళ్ళీ సోనియాతో కొట్టేస్తాడు. వీటి రాడింది అది వీడికైతే ప్లేన్ రైట్ నెంబర్ పాపం. సోనియా లేదనుకుంటే పాపం అయిపోయింది అనుకుంటే యూజ్ చేసినట్టున్నాడు. మనమైతే ఇంకా ఫాస్ట్గా జోన్లోకి వెళ్ళిపోదాం. జోన్ చూడడానికి చాలా దూరం పడ్డది. మన వాళ్ళు నాకు అయిపోయారు, ఇల్లు కూడా అయిపోయారు. మనమైతే రివై కొట్టేసి జోన్లోకి వెళ్ళిపోదాం ఫాస్ట్గా. ఈ రోజుతో వారం నేను వీడియో పెట్టక ఖచ్చితంగా ఈరోజు పెట్టాలని నేను ఫిక్స్ అయిపోయా. ఈడెవడో ఉన్నాడు ఈడ, అది కూడా ఆడు మెడికిట్టేస్తా. ఇటు మనమైతే ఇది వేద్దాం బాంబులు. ఎనిమి కనపడంగానే వెళ్ళిపోకూడదు అట్ట. ఇదిగోండి ఇట్ట మనం బాంబులు అవన్నీ వేసేస్తూ ఉండాలి. కొంచెం డ్యామేజ్ ఇచ్చి అప్పుడు టచ్ చేయాలి. ఇటుకైతే డ్యామేజ్ అయిపోయా ప్లేన్ రైట్ నెంబర్స్ అంతే, ఈజీగా కొట్టేయాలి మనమైతే. ఇంకా ఉన్నారు, మార్క్ చూపిస్తుంది మనోడి దగ్గర. ఏడు కానాన్ని మనమైతే రివై కొట్టేద్దాం ఫాస్ట్గా. మనమే ఎవరు మనమే అన్నీ మన టీంలో. దీని అయితే పగల కొట్టేద్దాం మనమైతే ఫాస్ట్గా. ఇదిగోండి పగల కొట్టేయాలి. బో డేంజరస్ క్యారెక్టర్ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇది. ఇంకా ఉంటారు, మనమైతే కొంచెం సర్ది చేద్దాం, ఎందుకంటే మొత్తం ఇప్పుడు పీక్లోకి వస్తారు మనం గమనించినట్టయితే. అది కూడా వస్తున్నారు మనోడి దగ్గర మార్కు కూడా. ఇదిగోండి వీడైతే వీడికైతే ఫుల్ డ్యామేజ్ ఇచ్చాము, నాకు అయిపోయాడు చాలండి. వీడెవడో వచ్చాడు పక్కకి, గ్రెనేడ్ వేద్దాం అనుకునే లోపు వీడి పక్క నుంచి ఎవడో వచ్చి కొట్టాడు. వీడి రానే రాలేదు, వచ్చాడు. అది మనమైతే బాడీలతో దింపేసాము. మనోడైతే డ్యామేజ్ ఇచ్చినట్టున్నాడు, వీడు ఎమ్మటనే అయిపోయాడు. మనమైతే ఇది వేద్దాం, మన కిల్ ఇంపార్టెంట్. మనోడు మళ్ళీ నాకు అయిపోయాడు. మనమైతే కిల్ చేద్దాం. అది కిల్ అయితే వచ్చేసింది. 11 కిల్లు కొట్టాం మనమైతే. 18 నెలే ఉంది. ఖచ్చితంగా ఈ ఆట మనం 17, 18 కిల్లు వీడు వచ్చాడు. మనమైతే లైట్ డ్యామేజ్ ఇచ్చి కిల్లు మింగేశారు మనోళ్ళు. ఏం పర్లేదు, 1 2 పోతా ఉంటుంది సహజం అయ్యంత. మనమైతే ఇంకా వెయిట్ చేయాలి, ఎందుకంటే రివై పాయింట్ ఇది ఒక్కటే ఉంది. అందరు ఏడికే వస్తారు. అదిగోండి వాడు వచ్చాడు. పవర్ ఫైట్ కొట్టేస్తున్నాడు వీడు, రాను కూడా రావట్లే. మనమైతే వెళ్ళిపోదాం ఫాస్ట్గా. అది వీడికి అది ఇచ్చేసాం హెడ్ షాట్. అసలు కవర్ ఫైట్ కొట్టినకే పనిలోనే ఉన్నాడు వీడు, రానే రావట్లే. 12 కిల్లు కొట్టాం మనమైతే. ఇంకా ఉంటారు. ఇది వాడు వచ్చాడు మళ్ళీ, పాపం వచ్చాడు ఎమ్మటే నాకు అయిపోయాడు మన వాళ్ళ చేతిలో. పాపం అనిపిస్తుంది ఏం చూస్తా. ఈడోడు వచ్చాడు బ్యాక్ సైడ్. మనమైతే ఆగకూడదు, కొట్టేయాలి. ఇదిగోండి ఈడు ఎడకు వచ్చాడు.
అది వీడికైతే బాడీ షాట్లు దింపి నాకేమో బాడీ బాడీ బాడీ. కానీ థామ్సన్ లవ్ ఎప్పుడైనా థామ్సన్ ఏందో భలే పడుతుంది. మనమైతే మెడికిట్టేసి వెళ్ళిపోవాలి జోన్లోకి ఫాస్ట్గా. 13 కిల్లు కొట్టాం, 13 ఏళ్ళు భలే ఉంది. యూఏవీలో వెనకాల ఒకరు ముందొకరు. మనమైతే వెనకాల వెళ్ళి చూద్దాం ఫస్ట్. ఇదిగోండి కిల్లి పాప వస్తుంది. కిల్లి పాప కాదు ఎవరు, మనమైతే హెడ్ షాట్లు ఇచ్చేసాము. అది కిల్లు అయితే వచ్చేసింది. ఫాస్ట్గా వెళ్ళిపోదాం. వీళ్ళు జోనుల్లో ఉండి 14 లేవు, 14 కిల్లు, ఇంతలేం 13 13. ఇంకా ఇంకా ఉన్నారు ఈడ. ఏ రీడు? ఓహో బ్యాక్ సైడ్ ఉన్నాడు, నేను చూసుకుని కూడా చూసుకోలే. మనమైతే మెడికిట్ వేయాల్సిందే, రిస్క్ తీసుకోకూడదు. ఎందుకంటే ప్రతిసారి మనకు లాస్ట్లో పోతూ ఉంటుంది. ఇదిగోండి ఏడే ఉన్నాడు, అటు పోయాడు. ఇప్పుడైతే మనం వెళ్ళొచ్చు ఫాస్ట్గా. మనోడు కొడతాడు అనుకున్నా, ఏంది కొట్టట్లా, అయిపోయాడు మనోడు, అయిపోయాడు రివర్స్లో. ఇదిగోండి బుష్ చేసుకొని అది వీడైతే అయిపోయాడు. మనమైతే రివైవ్ కొడదాం ఎట్టయినా పర్లేదు, ఎందుకంటే లాస్ట్లో ఎంతమంది ఉంటే అంత మంచిది మనకి. ఫాస్ట్గా వెళ్ళిపోదాం. ఇదైతే పిండి నూగుతుంది జోన్ అయితే. మెడికిట్టేద్దాం ఫాస్ట్గా, మనోడు కూడా కొట్టేద్దాం హీల్ పిస్టల్తో. మెడికిట్టేసి ఇంకా మనం ముందుకు వెళ్ళిపోదాం. 15 కిల్లు కొట్టాం మనమైతే, పర్లా ప్రతిసారి దానికంటే కొంచెం ఎక్స్ట్రానే కొట్టాం. ఇదిగోండి ఈడాడు ఉన్నాడు. మనమైతే ఫాస్ట్గా వెళ్ళిపోదాం. రాయి చాటనే కూడా ఉన్నాడు. ఏడుగురు వెళ్ళే అంటే మమ్మల్ని తీసేసి నలుగురు ఉన్నారు ఇంకా. అదిగోండి కింద నుంచి కూడా వస్తున్నాడు, మనమైతే కనపడ్డాడు. వీకైతే ఓన్లీ బాడీ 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 దింపి నీకేం ఏందో అటు వచ్చేస్తుంది. కింద కూడా ఉన్నాడు ఇంకా. 16 కిల్లు కొట్టాం. ఇంకా ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు ఆ కొంపలో ఉన్నట్టున్నారు, నాకు కనపడ్డారు. మనమైతే ఫాస్ట్గా వెళ్ళిపోతాం మెడికిట్ వేసుకొని. మనోడు ఏ నుంచి నాకు చూశాడు. మనమైతే స్కోప్ అయితే చూద్దాం, కిల్లు అయితే మేము వచ్చాము. నాకు సైడ్ ఉంటే బొక్క. మనమైతే ఫాస్ట్గా వెళ్ళిపోదాం. మనోడు అటు సైడ్ నుంచి కూడా రష్ చేస్తున్నాడు. వాళ్ళు రివైవ్ వేసుకున్నట్టున్నారు. చా వీడికైతే హెడ్ షాట్ పడిపోయింది పైన ఉండేసరికి. మనోడు ఫాస్ట్గా వస్తే వాళ్ళలో ఒకరిని కొడితే 17 కిల్లు అయినా అవుద్ది కనీసం. ఇద్దరిని కొడితే 18 అయితే మనోడు వచ్చాడు చాలండి. మనమైతే ఫాస్ట్గా రివైవ్ తీసుకొని మిడికిట్టేద్దాం. మిడికిట్లు కూడా అవసరం లేదు నాకు తెలిసి, వేద్దాం ఎందుకు రెండు పాయింట్ రిస్క్. వీళ్ళు ఏడే ఉన్నారు. ఫ్లాష్ ఫీజ్ వేద్దాం. మనోడు మళ్ళీ నాకు చేశాడు ఫ్లాష్ ఫీజ్కి. మనమైతే మన దగ్గర బాంబులు వేద్దామంటే లేకపోతే నా బాంబులు వర్షం కురిపించాలి వాళ్ళ మీద. ఈ నీళ్ళతోనే మెడికిట్లు వేసేద్దాం మనమైతే. ఇదిగోండి జోన్ వస్తుంది, ఇటు మూల ఉన్నాడు. అది వీడైతే నాకైపోయాడు. ఇంకా వాడు ఒక్కడే బచ్చా మనోడు కొట్టేశాడు ఈ లోపు. మనమైతే 17 కిల్లు కొట్టాము. రౌండ్ ఫిగర్ 18 వస్తే బాగుండేది, 18 20, కానీ 17 వచ్చినాయి. ప్రచారానికంటే కొంచెం ఎక్కువ వచ్చినాయి చాలండి. హీరోయిక్ 5 స్టార్ లాబీలో ఉన్నాం మనమైతే. ఇక్కడ ఎన్ని కిల్లు కొట్టాం మన వాళ్ళు ఎంత కొట్టారు చూద్దాం. 17 7 7. ఈ వీడియో కింద ఫ్రెండ్స్, బాయ్.